ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి దర్శనానికి ఆరు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. ఇక ప్రత్యేక దర్శనానికి మూడు గంటల సమయం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి దర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతోంది. అలాగే ప్రత్యేక దర్శనానికి మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు సమయం పడుతుంది. ఆరు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య ఎనభై వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది దర్శించుకుంటే హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల డెబ్బై ఎనిమిది వేలు. ఇక తలనీలాలు సమర్పించుకున్నది ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు మంది అన్నమాట. ఇది ఇప్పుడు అందిన విషయము. ఇక వసంత పంచమి ఈసారి అంటే ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది అనే దాని గురించి మనం వివరంగా తెలుసుకున్నట్టయితే, హిందూ పంచాంగం ప్రకారము ప్రతి ఏడాది మాఘమాసంలో శుద్ధ పంచమి రోజున వసంత పంచమి జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున సంగీతము, కళలకు దేవత అయిన సరస్వతీ దేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజే సరస్వతీదేవి జన్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ పండుగ పర్వదినాన ప్రతి ఒక్క పాఠశాల, కళాశాలలో పాటు కళాశాలతో పాటు ప్రముఖ బాసరలోని సరస్వతీదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, పిల్లలకు ఈ రోజున అక్షరాభ్యాసం చేయించడం వల్ల వారు త్వరగా పురోగమిస్తారని, ఇంట్లో కూడా సా సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుందని, మనసు ఏకాగ్రతతో ఉంటుందని నమ్ముతారు. ఇది ఇలా ఉండగా ఈ సందర్భంగా వసంత పంచమి శుభముహూర్తము ఏ సమయంలో వచ్చింది, పూజా విధానము, వసంత పంచమి ప్రాముఖ్యత ఏంటో మనం ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వసంత పంచమి రోజు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. తలస్నానం చేసి పసుపు రంగులో లేదా తెలుపు రంగులో ఉండే ఉతికిన బట్టలను ధరించాలి. శుద్ధమైన నీటితో పూజా స్థలాన్ని లేదా పూజా మందిరాన్ని శుభ్రం చేయాలి. అనంతరం అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పసుపు రంగులో ఉండే బట్టలను సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారికి పసుపు రంగులో ఉండే పువ్వులు, అక్షంతలు, చందనము, ధూపము, దీపము సమర్పించాలి. సరస్వతీదేవికి పసుపు రంగులో ఉండే మిఠాయిలను నైవేద్యంగా పెట్టాలి. సరస్వతి పూజ సమయంలో సరస్వతి వందనము, సరస్వతి మంత్రాలను పఠించాలి. ఇక వసంత పంచమి రోజున అమ్మవారిని పూజించడం వల్ల మీ వైవాహిక జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది అని నమ్ముతారు. ఇక వసంత పంచమి తిథి ఫిబ్రవరి ఈ రెండు తేదీ ఆదివారం ఉదయము తొమ్మిది గంటల పద్నాలుగుకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం నాడు ఉదయము ఆరు గంటల యాభై రెండు గంటలకు ముగుస్తుంది. పంచాంగం ప్రకారము ఉదయము తిథి ప్రకారం పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఈసారి పంచమి అంటే వసంత పంచమి ఫిబ్రవరి రెండవ తేదీ వసంత పంచమి జరుపుకుంటారు. పూజకు అనుకూలమైన సమయము ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఈ పూజా కార్యక్రమము జరుపుకుంటారు. ఇక బ్రహ్మదేవుని నోటి నుంచి సరస్వతి మాత ఆవిష్కరించింది. ఈరోజు సరస్వతి మాత దర్శనమిచ్చి ఈ లోకానికి ఒక శబ్దాన్ని ఇచ్చిందని చెబుతారు. ఇక వసంత ఋతువు ప్రారంభంలో ఆహ్లాదకరమైన వాతావరణం ప్రారంభం అవ్వడంతో సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతోంది. అందుకే వసంత పంచమి రోజున ఇంట్లో తప్పనిసరిగా సరస్వతి దేవిని పూజించాలని పండితులు చెబుతారు. ఇలా చేయడం వల్ల పిల్లలు భవిష్యత్తులో మంచి పురోగతిని సాధిస్తారు. ఈసారి వచ్చే వసంత పంచమి పండుగ సమయంలో అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పర్వదినాన ఉత్తరాభాద్ర నక్షత్రం వేళ శివయోగం, సిద్ధియోగం ఏర్పడనున్నాయి. అంతేకాదు, మకరంలో సూర్యుడు బుధుడు కలయికలో బుధి బుధాదిత్య రాజయోగం ఏర్పడనుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే సరస్వతి మాత పూజతో బెంగాలీల వసంత పంచమి ఎలా ఉంటుందనేది తెలుసుకుందాము. తెలుగు నెలల ప్రకారము ఈరోజు చైత్రమాసము మాఘ శుద్ధ పంచమి వసంత పంచమిగా వ్యవహరిస్తారు. ఇక ఋతు సంబంధమైన పర్వదినం కాబట్టి ఈ పండుగకు ఆ పేరు వచ్చింది. ఈ విశేషమైన పంచమిని శ్రీ పంచమి, వసంత పంచమి, విద్యా పంచమి, మదన పంచమి, దివ్య పంచమి అని మహాపంచమిగా వ్యవహరిస్తారు. ఇవి అన్నమాట తిరుమల విశేషాలు మరియు వసంత పంచమి గురించి మనం వివరంగా తెలుసుకున్నాము. ఇంకా ఏమైనా మీకు కనుక డౌట్లు ఉంటే తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, ఒక చిన్న కమెంట్ పెట్టండి. Thank you.